అందరికీ నమస్కారం అండి. sravanamasam గురించి కొన్ని విషయాలు అనేవి ఈ వీడియోలో చెప్పానండి. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారిగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. అందరికీ sravanamasam శుభాకాంక్షలు. Welcome back to my channel Ammamma gari kuttumbam. sravanamasam వచ్చింది కదండి, ఇంకా అందరి ఇల్లులు ఆలయాన్ని తలపిస్తూ ఉంటాయి కదా. ఈ శ్రావణ మాసంలో సోమవారాలు అత్యంత ప్రధానమైనవండి. శివారాధనకు ఎంతో విశిష్టమైనవి. అలాగే మంగళవారం నాడు వచ్చే మంగళగౌరి వ్రతం, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలు అత్యంత ప్రధానమైనవండి. ఆ శుక్రవారాలు వరలక్ష్మీదేవిని పూజించాలి. అలాగే శ్రావణ శనివారాల్లో కూడా శ్రీమన్నారాయణ్ణి, వెంకటేశ్వర స్వామిని మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలాగా శ్రావణ మాసంలో పార్వతీ పరమేశ్వరుల్ని, లక్ష్మీనారాయణుల్ని ఇద్దరిని మనం పూజించాలి. ముందుగా sravanamasam మొదలవ్వగానే పూజ సామాగ్రిని అనేది సిద్ధం చేసుకోవాలండి. పసుపు, కుంకుమ, దీపాలు, ఒత్తులు, ధూపాలు ఇవన్నీ ఏంటంటే మనమంతా సిద్ధం చేసుకుంటే ఈ మంగళవారం నాడు పూజలకి, శుక్రవారం పూజలకి అన్నిటికీ మనకి సులువుగా పూజ అనేది చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ముందుగా పూజ సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. ఈ శ్రావణమాసం అనగానే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టం కదండి. ఎందుకంటే ప్రతిరోజు ఒక పండగ వాతావరణాన్ని తలపిస్తూ ఉంటుంది. ఇల్లుని ఒక దేవాలయంలాగా మారుస్తూ ఉంటారు. అందుకే శ్రావణ మాసానికి అంత ప్రత్యేకత. ఈ 2024 సంవత్సరంలో sravanamasam అనేది ఆగస్టు 5 సోమవారం నుంచి ప్రారంభమైందండి. అలాగే 2024 సెప్టెంబర్ 3వ తారీఖున మంగళవారం నాడు అమావాస్య తిథితో ఈ sravanamasam అనేది ముగుస్తుంది. ఈ ఏడాది శ్రావణ సోమవారంతో sravanamasam అనేది ప్రారంభం అయ్యింది కాబట్టి ఈ కాలంలో ఈశ్వరుణ్ణి ఆరాధనకు ఉత్తమ సమయంగా భావిస్తారు. ముఖ్యంగా శ్రావణ సోమవారం రోజున శివయ్యను పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. ఈ మాసంలో ప్రతి మంగళవారం మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. కొత్తగా పెళ్ళైన మహిళలు పెళ్ళైన మొదటి 5 ఏళ్ళు ఈ వ్రతాన్ని ఆచరించాలని పండితులు చెప్తున్నారు. ఆగస్టు 6, 2024 మంగళవారం నుంచి శ్రావణ మంగళవారం అనేది ప్రారంభమవుతుంది. వివాహితలు, మహిళలు శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల తమ వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయని పండితులు చెప్తున్నారు.
ఈ శ్రావణ మాసంలో వాయినాలకి ఎంతో ప్రత్యేకత ఉందండి. మంగళగౌరి వ్రతాలు చేసుకున్నా లేదా వరలక్ష్మి వ్రతం చేసుకున్నా ముత్తైదువులకి వాయినాలు అనేవి ఇవ్వాలండి. వాయనం ఇచ్చినప్పుడు ఆ వాయనంలో 2 తమలపాకులు, అలాగే 2 అరటిపళ్ళు, ఒక్క చిన్న నాణెం, పువ్వులు, పసుపు కుంకుమ, జాకెట్ ముక్క, గాజులు పెట్టి ముఖ్యంగా నానబెట్టిన శనగలు అనేవి వాయనంగా ఇస్తే చాలా మంచిదండి ఈ శ్రావణ మాసంలో. ఇంకా రకరకాలుగా మన శక్తి మేరకు వాయినాలు అనేవి ఇచ్చుకోవచ్చండి. ఆడవాళ్ళకి సంబంధించిన వస్తువులన్నీ పెట్టి వాయనంగా మన శక్తి మేరకు ఇచ్చుకోవచ్చు. ఈసారి శ్రావణ మాసంలో 4 సోమవారాలు, 4 మంగళవారాలు, 4 శుక్రవారాలు, 4 శనివారాలు అనేవి వచ్చాయండి. అలాగే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అనేది మనకి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవాలి. లేదు ఆడవాళ్ళకి ఏదన్నా ఆటంకం ఉండి చేసుకోకపోయినా మొదటి వారం చేసుకోవచ్చు. లేదు పౌర్ణమి తర్వాత వచ్చే మూడో వారం కానీ నాలుగో వారం కానీ వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చు. స్త్రీలు ఏంటంటే దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం అనేది తప్పనిసరిగా చేసుకోవాలండి. లక్ష్మీదేవి సంపదలిచ్చే తల్లి. అలాగే సంపద అంటే కేవలం ధనం మాత్రమే కాదండి. ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి కూడా సంపదల కిందే వస్తాయండి. భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత చిత్తం ఉంటే చాలండి. వరలక్ష్మి వ్రతం అనేది ఎంతో మంగళకరమైనదండి. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. చాలామందికి ఏంటంటే వరలక్ష్మి వ్రతం అనేది ఆనవాయితీ ఉండదండి పూజ. వాళ్ళు ఏంటంటే ఫోటో అనేది పెట్టుకొని చక్కగా వరలక్ష్మి దేవికి అష్టోత్తరాలు అవి చదువుకొని పళ్ళు కొంచెం ప్రసాదం ఏదన్నా పెట్టి పూజ అనేది చేసుకోవచ్చండి. అలాగే ఆనవాయితీ ఉన్నవాళ్ళు కలసం అనేది పెట్టి చక్కగా ఆ వరలక్ష్మీదేవిని అలంకరించి ఎవరి ఇంటి ఆనవాయితీని బట్టి వారు పూజ అనేది జరుపుకోవాలండి. ఈ వరలక్ష్మీదేవి పూజ అనేది ఎవరైనా చేసుకోవచ్చని పండితులు చెప్తున్నారండి. ఎందుకంటే లక్ష్మీదేవి పూజకి ఆనవాయితీ ఏమీ ఉండదు. చక్కగా అందరూ ఫోటో పెట్టుకొని చక్కగా దీపం పెట్టి పూజ అనేది చేసుకోవచ్చని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే varalakshmi puja అనగానే చాలా ఆడవాళ్ళందరూ చాలా ఆనందంగా అవి ఇవి చాలా కొంటూ ఉంటారండి. కొనచ్చు, కానీ మన స్తోమతకు మించి ఏవి తీసుకోకూడదని నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఆర్భాటాలకు పోయి ఎక్కువగా అలంకారాలు అవి చేసుకుంటూ అప్పులు చేసుకొని కొనుక్కోవడం అలాగా చేయకుండా మనకి స్తోమత ఉంది అంటే తీసుకోవచ్చు, పర్వాలేదు. కానీ మన స్తోమతకు మించి ఆర్భాటాలు అనేవి చేయకూడదండి. ఈ సంవత్సరం ఇలా చేసుకున్నాను తల్లి, వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసుకుంటానని ఆ తల్లికి నమస్కారం చేసి ఎంత ఉంటే దాంతోనే పూజ అనేది చేసుకోండి. వచ్చే సంవత్సరం ఆ తల్లి ఇంకా కరుణించి మనల్ని అనుగ్రహిస్తుంది ఆ తల్లి. అందరూ ఆనందంగా భక్తి శ్రద్ధలతో ఆ వరలక్ష్మీదేవిని పూజిస్తారని కోరుకుంటూ ఇంకా ఈ వీడియో ముగిస్తున్నానండి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో కలుస్తానండి. ఉంటానండి. బాయ్.